హలో అండి, నమస్తే. Welcome to YouTube channel. First time ఈ ఛానల్ చూస్తున్నారా? ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్. 30 days intermediate ఫాస్టింగ్లో second day. First day చూసారు కదా, 68.100 grams ఉన్నాను. సెకండ్ డే 67.800 grams, అంటే నేను 300 గ్రామ్స్ తగ్గాను. ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల నాకైతే చాలా బెనిఫిట్స్ అయ్యాయి. చెప్పాను కదా ఇంతకుముందు నేను 15 kgs తగ్గానని. తర్వాత నేను చూస్తుంటే లావుగా అనిపిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారేమో, కానీ నేను ఇంతకుముందు చాలా లావుగా ఉండేదాన్ని. దాంతో పోలిస్తే ఇది చాలా తక్కువ. ఇంకా నేనైతే టార్గెట్ 5 kgs అయితే నేను పెట్టుకున్నాను తగ్గడానికి. ఈ 1 మంత్ ఛాలెంజ్లో ఎంత తగ్గుతానో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సెకండ్ డే నేనైతే ఈరోజు పాప ఇంట్లోనే ఉందని బనానా ప్యాన్ కేక్ అయితే చేస్తున్నాను. ఈ ప్యాన్ కేక్ చాలా హెల్దీ అండి. డైట్ ఉన్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళు కూడా ఈ ప్యాన్ కేక్ని హ్యాపీగా తినేయొచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గా చేస్తున్నాను. మామూలుగా అయితే మనం ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఓట్స్తో కూడా చేసుకోవచ్చు. మనకు ఈ వీట్ ఫ్లోర్ తోటి కాకుండా ఓట్స్ పౌడర్తో కూడా ఈ బనానా ప్యాన్ కేక్ అనేది చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ వర్షను. ఇంకా పిల్లలకైతే చాలా పౌష్టికాహారం అని అంటుంటారు కదా, అది పౌష్టికాహారమే. ఇందులో మిల్క్ ఉంటుంది, ఎగ్ ఉంటుంది, ఇంకా బనానా, మనం ఆల్మండ్స్ కూడా, డ్రై ఫ్రూట్స్ కూడా సోక్ చేసుకొని అయితే వేసుకోవచ్చు. మా పాపకి అలా నచ్చదు కాబట్టి ఇలా సింపుల్గా అయితే చేసి ఇస్తున్నాను. తను చేసే లోపల ఇలాగైతే డాన్స్ చేస్తుంది చూడండి. మా ఇంట్లో ప్రతి ఒక్క గోడకి, వాల్కి తన పెయింటింగ్సే ఉంటుంది, అన్ని పెన్సిల్ గీతలే. ఆల్మోస్ట్ పిల్లలు ఉన్న వాళ్ళందరి ఇళ్ళల్లో ఇలానే ఉంటుందేమో, ప్రతి ఒక్క గోడకి ఇలా పెన్సిల్ గీతలు అయితే గీస్తూ ఉంటుంది. ఇంకా నేను 16 అవర్స్ అయితే నా ఫాస్టింగ్ అయితే అయిపోయింది.
బ్రేక్ చేయడానికైతే నేను చియా వాటర్తో అయితే బ్రేక్ చేస్తాను. ఇంకా వేరే ఏదైనా యూజ్ చేయొచ్చు, అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను. డిటాక్స్ వాటర్ అలా, జింజర్ వాటరు, లెమన్ వాటరు, జీరా వాటర్ ఇలా. నేనైతే ఈరోజు చియా వాటర్ అయితే తీసుకున్నాను. ఈ మధ్యనే స్టార్ట్ చేశాను అని చెప్పాను కదా, చాలా మంచిది. హెయిర్ లాస్కి అయితే చాలా బెనిఫిట్ ఉంటుంది ఈ చియా వాటర్. ఇక్కడ నేను కూడా ఒక ప్యాన్ కేక్ తీసుకున్నాను, ఇంకా 2 ఆల్మండ్స్. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో చాలా వరకు అయితే మ్యాక్సిమం నేను టిఫిన్ అయితే చేయను, 2 మీల్సే తీసుకుంటుంటాను ఎప్పుడైనా.
ఏదైనా దాంట్లో చేస్తే మంచిదట, ఇంకా రిజల్ట్ బాగుంటుంది. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కంపల్సరీ ప్రతి ఒక్కరికి రిజల్ట్ ఉంటుందండి.
ఈరోజు అప్పుడప్పుడు ఎప్పుడైనా నేను టిఫిన్ అలా చేస్తూ ఉంటాను.
ఇంకా మన హెల్త్ కూడా బాగుంటుంది. వెయిట్తో పాటు మన పీసీఓడి ప్రాబ్లం, ఇంకా స్కిన్ గ్లోయింగ్ అన్నీ సెట్ అయిపోతాయి.
ఈరోజు ఇంకా వంటకి లేట్ అవుతుందని నేనైతే ఒక ప్యాన్ కేక్ అయితే తీసుకొని 2 ఆల్మండ్స్ నా టిఫిన్ ఇది అనుకోండి.
నాకైతే అన్నీ సెట్ అయిపోయింది, నాకు బాగా సెట్ అయిపోయింది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్.
12 తర్వాత ఇక లంచ్లకు అయితే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను.
నేను ఇప్పుడు చేయబట్టి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయిపోయింది.
చికెన్ మనము నాకైతే ఎందుకో బాగా చికెన్ కర్రీ తిన్నప్పుడు, అంటే చికెన్ నాన్ వెజ్ ఐటమ్స్ తిన్నప్పుడు, మటన్ కాకుండా చికెన్ కానీ ఫిష్ కానీ తిన్నప్పుడు నా వెయిట్ అనేది ఇంకా బాగా తగ్గుతుంది.
6 ఇయర్స్ 1 ఇయర్ స్ట్రిక్ట్గా చేసిన, మళ్ళీ తర్వాత పాప పుట్టాక
వెజిటేరియన్ తిన్నప్పుడు అంత తగ్గదు. ఇది చాలాసార్లు నేను నా ఫాస్టింగ్ ఉన్నప్పుడు గమనించాను.
ఇంట్లో ఏది ఉంటే అది తినడమే. ఎస్పెషల్గా మనం వండుకోవాలి అట్లా ఏం లేదు. కాకపోతే కొంచెం ప్రోటీన్ ఫుడ్, ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోవాలి.
ఎప్పుడు వీడియోలో కూడా చెప్పాను కదా, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో 16 అవర్స్ మనం ఫాస్టింగ్ ఉండడం వల్ల మన ఫ్యాట్ లాస్ అనేది బాగా జరుగుతుంది.
ఎగ్స్ కానీ, ఎగ్స్ వెజిటేరియన్స్ ఉంటారు కదా, వెజిటేరియన్స్ వాళ్ళకైతే ఇంకేం మామూలుగా సోయాబీన్స్, రాజ్మా అట్లాంటివి తినచ్చు.
ఎందుకంటే 12 అవర్స్ తర్వాత మనం తిన్నది డైజెషన్ అవ్వడానికి 12 అవర్స్ పడుతుంది.
మామూలుగా పల్లీలు, బెబ్బర్లు, శనగలు ఇవి కూడా చాలా మంచిది, అవి కూడా తినేయచ్చు వెజిటేరియన్ వాళ్ళకైతే.
మీరు ఏ టైంలో పెట్టుకోండి, ఎంత తిన్నా 12 అవర్స్ తర్వాత మన ఒంట్లో ఉన్న ఫ్యాట్ని అంతా కరిగిస్తూ ఉంటుంది. దానికి ఫుడ్ కావాలి కదా, ఇంకా మనం ఎక్కడెక్కడ ఉన్న ఫుడ్ అంతా కరిగిస్తూ ఉంటుంది.
రైస్ కూడా పెట్టుకోవచ్చు.
నేను మళ్ళీ నా టార్గెట్ వచ్చేసి అయితే ఒక 15 కేజీస్ తగ్గాలి నా వెయిట్కి, నా హైట్కి. ఇంక కానీ మరీ అంత తగ్గిన నా ముఖం ఒకటేసారి పీక్కపోతుంది. నేను మళ్ళీ తర్వాత ఆపేశాక 3 ఇయర్స్ తర్వాత నేను ఏ వెయిట్ అయితే తగ్గానో ఆ వెయిట్ 1 కేజీ కూడా తగ్గలేదు, పెరగలేదు, సారీ. అటు ఇటు 500 గ్రామ్స్ అటు ఇటు అయ్యిందేమో కానీ అస్సలు పెరగలేదు. మళ్ళీ తర్వాత ఇప్పుడు నేనైతే స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాను. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసిన డైలీ నేను మ్యాక్సిమం 14-15 అవర్స్ అయితే గ్యాప్ ఉంచుతాను. కాకపోతే కొంచెం నాకు నచ్చిన ఫుడ్ అయితే తింటూ ఉంటాను కదా. ఈ 1 మంత్ ఛాలెంజ్లో నేను స్ట్రిక్ట్గా చేయాలనుకొని కొంచెం వెయిట్ తగ్గాలనుకుంటున్నాను. అందుకని నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అందరికీ. ఇది కొంతమంది కన్నా యూజ్ అవుతుంది కదా, నాలాగా పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇంకా ఇరెగ్యులర్ పీరియడ్స్, పిల్లలు కాకుండా బాధపడే వాళ్ళకి ఈ యూజ్ అవుతుందని నేనైతే షేర్ చేసుకుంటున్నాను. ఈ చికెన్ కర్రీకి ఏంటంటే మసాలాలు కూడా సాల్ట్, ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో సాల్ట్ మనము కొంచెం తగ్గిస్తూ ఉండాలి, మరీ ఎక్కువ కాకుండా, అంటే తినేటానికంటే కొంచెం తగ్గిస్తుండాలి. అలాగే నేను రసం అయితే తీసుకున్నాను ఆఫ్టర్నూన్ లంచ్లో. చాలా మటుకి డైట్ చేసేటప్పుడు చింతపండు వాడితే వెయిట్ లాస్ అనేది చాలా తక్కువ ఉంటుంది అంటారు, కానీ నేను అప్పుడప్పుడు అయితే రసం వాడుతూ ఉంటాను. ఈరోజు చింతపండు రసం చేసుకున్నాను. చెప్పాను కదండి, నేను అన్నీ తింటూ ఈ ఫుడ్ తినొద్దు ఆ ఫుడ్ తినొద్దు అని ఏమీ ఉండదు. నాకు నచ్చిన ఫుడ్ తింటూనే వెయిట్ లాస్ అయితే అయ్యాను. నేను 15 kgs తగ్గాను. అలాగే నేను డైలీ ఇది తినొద్దు అది తినొద్దు అని ఏది పెట్టుకోను. నేను ఇక్కడ ఒక కప్పు ఇంతే నా రైస్ ఈరోజు వచ్చేసి. అలాగే చికెన్ కర్రీ, ఇంకా వెజిటేబుల్స్ కర్రీ, ఇంకా కర్డ్. కర్డ్ అయితే మస్ట్ అండి, కంపల్సరీ కర్డ్ తీసుకోవాలి. 1 కప్ అయితే నేను డైలీ ఇక్కడ పెట్టలేదు కానీ 1 కప్ అయితే కంపల్సరీ 1 కప్పు కర్డ్ తీసుకుంటుంటాను. ఇక్కడ రసము ఇంకా కర్డ్ అంతే. ఈ చూడస్తారు కదా నా ప్లేట్లో ఎక్కువ ప్రోటీను కంపల్సరీగా కర్డ్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. కాల్షియం అనేది మనకు రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి కర్డ్ వల్ల మనకైతే చాలా వరకు బెనిఫిట్స్ అయితే అవుతాయి. ఈరోజు వచ్చేసి అయితే నా లంచ్ ఇదే. ఈ ప్లేట్లో అన్ని పోషకాలు ఉన్నాయి. ఇంకా ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, కార్బ్స్ ఉంది. ఇంకేం కావాలండి? మనం ఎంత ఫుల్ తిన్నది అనేది ముఖ్యం కాదు, మన ప్లేట్లో ఎన్ని కార్బ్స్ ఉన్నాయి, ఎంత ప్రోటీన్ ఉంది, ఎంత ఫైబర్ ఉంది. ఈ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇంకా కార్బ్స్ తగ్గిపోతుంది. అంటే కర్రీస్ ఎక్కువ తీసుకోవడం వల్ల, చికెన్ కానీ కర్రీస్ కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల, చికెన్ కూడా ఎంత తీసుకోవాలో అంత, అంటే మరీ ఎక్కువ కాదు. వెజిటేబుల్స్ అయితే మనం ఎంత అయినా తీసుకోవచ్చు. ఇలా మనం కడుపు నిండా తీసుకోకుండా మన ప్లేట్లో ఎన్ని ఫైబర్ ఎంత కార్బ్స్ ఉన్నది అనేది చూసుకొని మన ప్లేట్ని అయితే ఫిల్ చేస్తూ ఉంటే ఇంకా మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా వెయిట్ లాస్ కూడా చాలా బాగా జరుగుతుంది. మనం కడుపు నిండా తిన్నది అనేది ముఖ్యమైతే అస్సలు కాదు. మన ప్లేట్లో ఎన్ని ప్రోటీన్ అవన్నీ ఉన్నాయో చూసుకోవాలి. నాకైతే ఈరోజు వచ్చేసి ఈ లంచ్ చికెన్ కర్రీ. ఇంకా చికెన్ కర్రీ అయితే నాకు చాలా ఆల్ టైమ్ ఫేవరెట్, నాకు చాలా ఇష్టం. ఇంకా నా వెయిట్ లాస్ కూడా బాగా జరుగుతుంది చికెన్ కర్రీ తిన్నప్పుడు. వెజిటేబుల్స్ తిన్నప్పుడు కంటే చికెన్ కర్రీ తింటే నా వెయిట్ లాస్ అనేది నేను చాలా అప్పుడు చేశాను కదా, అప్పుడు నేను చూసుకున్నది ఏంటంటే నాకు ఎక్కువ నా బాడీకి సెట్ అయ్యేది చికెన్. నాన్ వెజ్ తిన్నప్పుడు బాగా వెయిట్ లాస్ అవుతున్నాను. అంటే మటన్ అది కాదు కానీ ఫిష్, చికెన్. ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి నేనైతే పిజ్జా చేస్తున్నాను. ఇంకా మా పాపకైతే చాలా ఇష్టం ఇది. 2-3 మంత్స్ నుంచి అడుగుతుంది, కానీ నేను హెల్త్కి అంత మంచిది కాదు కానీ చెయ్యను ఎక్కువ మటుకైతే. పిజ్జా ఏంటంటే నేను ఎక్కువ వీట్ ఫ్లోర్ తోటే చేస్తాను. ఈరోజు వచ్చేసి అయితే నేను మైదా ఫ్లోర్తో అయితే చేస్తున్నాను, చాలా డేస్ అయింది కదా అని. ఇంకా మైదా ఎక్కువ యూజ్ చేయొద్దు కదా. ఈరోజు వచ్చేసి ఈ పిజ్జా ఒకసారి మీరు కూడా చూసేయండి.
Pizza తింటా. Pizza pizza.
నేను ఇది ప్రొఫెషనల్గానే నేర్చుకున్నాను Pizza Baking అనేది కేక్స్ అవన్నీ చేస్తూ ఉంటాను.
I like pizza. Pizza pizza. I like pizza.
కానీ ఇంట్లోనే మా పాపకి నేను హోమ్ మేడ్గానే బయట నుంచి ఏ ఫుడ్ తీసుకురాను, ఇంట్లోనే చేసి పెడుతుంటాను. ఇక్కడ నేను హాట్ వాటర్ తీసుకున్నాను కదా, అందులోనే షుగరు ఇంకా బేకింగ్ సోడా వేసుకొని ఒక 10 మినిట్స్ అలా పెట్టుకుంటే అది బాగా బబుల్స్ లాగా పొంగుతుంటుంది. దాంట్లోనే మనము 1 కప్పు తీసుకున్నాను మైదాని. 1 కప్పు మైదాకి 1 కప్పు ఈస్ట్ సరిపోతుంది. ఇలా మనమైతే పిండిని అయితే కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక బటర్ వేసుకోవాలి. ఇందులోనే బటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే చూడండి, హాఫ్ అన్ అవర్ ఇట్లా కలిపి పెట్టుకున్నాక పిండి డబల్ అవుతుంది. మనం చేసేదానికంటే పిండి కలిపిన దానికంటే డబల్ అవుతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. డామినోస్ కంటే మన ఇంట్లో చేసుకున్న ఈ పిజ్జా చాలా బాగుంటుంది. ఎక్కువ మైనీస్ అవన్నీ ఏం అవసరం లేదు. జస్ట్ సింపుల్గా మనకి ఈ కలిపి పెట్టడం అదంతా 5 మినిట్స్ 10 మినిట్స్లో అయిపోతుంది. కానీ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాక మనకు ఒక 20 మినిట్స్లో పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకి మన ఇంట్లోనే హెల్దీ వర్షన్లో కూడా చేసి పెట్టవచ్చు. ఇక్కడ చూడండి ఎంత డబుల్ అయిపోయిందో. ఇలా మనం మళ్ళీ కలుపుకోవాలి. బటర్ వేసుకొని మళ్ళీ కలపాలి. కలిపాక ఇంకా నార్మల్గా పిజ్జా సాస్ ఉంటుంది కదా, నేను ఇక్కడైతే మైనీస్ అస్సలు యూజ్ చేయట్లేదు. జస్ట్ పిజ్జా సాస్ని అయితే యూజ్ చేస్తున్నా. మామూలుగా అయితే క్రీమ్ కూడా పెడుతూ ఉంటారు కానీ నాకు అంత బాగా నచ్చదు. ఇంకా చీజ్, వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు మనం. ఎన్ని వెజిటేబుల్స్ అంటే స్ప్రింగ్ ఆనియన్స్ కానీ, అది క్యారెట్ కానీ, ఆనియన్స్ కానీ, టమాటోస్, క్యాప్సికమ్ ఇలా వేసుకోవచ్చు. కానీ నేనైతే మా పాపకు అవి నచ్చవు, అందుకని తన కోసం చేస్తున్నాను కాబట్టి జస్ట్ సింపుల్గా చీజ్తో అయితే చీజ్ పిజ్జా అయితే చేస్తున్నాను. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఫస్ట్ అయితే ఒక మనం ఆ పిజ్జా పెట్టుకోవడానికి నేను ఓవెన్లో చేయట్లేదు కదా, ఇక్కడ ఒక బౌల్ పెట్టుకున్నాను. ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి అది సిమ్లో పెట్టి. తర్వాత ఇక్కడ బటర్ వేసి దాంట్లో పైన అయితే ఈ పిజ్జాని ఇలా చపాతీగా ఎలా చేస్తామో అలా మొత్తం స్ప్రెడ్ చేయాలి. చేశాక పిజ్జానైతే మనం పిజ్జా సాస్ని ఫిల్ చేయాలి. చాలా సింపుల్ అండి. మనం ఈ పిజ్జా బయట మామూలుగా కాస్టే ఉంటుంది కదా, అలా ఇంట్లో అయితే మనకు చాలా తక్కువ కాస్ట్తో అయిపోతుంది. ఇంట్లో ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది ఆ పిజ్జా కార్నర్కి వెళ్ళినప్పుడు అవి ఎప్పుడో చేసి ఉంటారు కదా, ఈ బ్రెడ్ అనేది మనం ఫ్రెష్గా మన ఇంట్లోనే అప్పటికప్పుడు చేసుకొని ఈ పిజ్జా అయితే చేసేయచ్చు. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో నేను ఇది తినను అది తినను అనేది ఏమి ఉండదు. కాకపోతే తక్కువ ఈ ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ తీసుకుని అంతే. నేనైతే ఈ పిజ్జా అనేది ఈరోజైతే ఒక 2 పీసెస్ అయితే తింటున్నాను. అంటే ఇది దీంతోనే నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నేను ఇంకేం తీసుకోను. అలా చీట్ డే అని ఉంటుంది కదా, అలా నేనైతే temt అయిపోయి ఏదైనా తింటే మళ్ళీ ఆ ఫుడ్లో ఇది తిన్నాక మళ్ళీ ప్రోటీన్ కానీ కార్బ్స్ కానీ తీసుకోవడం అలా ఉండదు. ఒక పీస్ స్లైస్ 2 పీసెస్ స్లైసెస్ తిన్నానా ఇంకా అంతే నా డిన్నర్ ఆ రోజుతో అయిపోతుంది. ఇప్పుడే కాదు, నార్మల్ డేస్లో కూడా అంతే. దీని మీద నేను పిజ్జా సాస్ వేసాక ఒరి అని ఉంటారు కదా, అది వేస్తాను. తర్వాత ఇక్కడ చీజ్ ముక్కలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా మనం నేర్చుకున్న ఫుడ్ని మన పిల్లలు ఇష్టంగా తింటుంటే హ్యాపీనెస్సే వేరుంటుంది. చూడండి ఎంత బాగా పొంగిందంటే అసలు మీరు ఒకసారి చూస్తుంటేనే అర్థమవుతుంది. బన్ అనేది ఎంత బాగా పొంగింది, ఇంకా సాఫ్ట్ ఉంటుంది. ఇంకా చీజ్ నేను ఇక్కడ ఏం చెప్పాను కదా, వెజిటేబుల్స్ అయితే యాడ్ చేయలేదని. ఎంత టేస్టీగా ఉందంటే చూస్తేనే ఇలా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంది. ఇంకా నేను 2 చేశాను, ఇంకా మా పాప కోసం ఒకటని, మా కోసం. మేమైతే ఈరోజు వచ్చేసి నా డిన్నర్లో ఇదైతే 2 పీసెస్ అయితే కంపల్సరీ తింటాను. temt అయిపోయాను అంటే చెప్పాను కదా, ఇది తినను అది తినను అని కాదు, అన్నీ తింటూ వెయిట్ తగ్గుతాను అని నేను 2 పీసెస్ తీసుకుంటాను అంతే. ఇంకా నా డిన్నర్ మొత్తం అదే, ఇంకా నేను ఇంకేం తీసుకోను. ఇంకా ఇవి తిని మళ్ళీ ప్రోటీన్ ఫుడ్ కార్బ్స్ తినడం అలా కాదు, అలా ఉండదు. ఏదన్నా తిన్నానా, ఇప్పుడు సపోజ్ ఒక స్వీట్ తిన్నానా, ఏదన్నా స్వీట్, ఇంకా అంతే, ఆ రోజుతో నా డిన్నర్ అయిపోతుంది. ఇలా నా 2 పీసెస్ డిన్నర్తో, ఈ 2 పీసెస్ పిజ్జాతో అయితే నా డే అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నేను 2 పీసెస్ అయితే తీసుకుంటాను. ఒక్కసారి మీరు కూడా ఈ పిజ్జా రెసిపీ నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. అలాగే నన్ను కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా చేయాలో ఏంటో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ పిజ్జా రెసిపీ కంపల్సరీ మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది ఒక వీడియోని పెడతాను. కేక్స్ కానీ ఇంకా ఏదైనా కేక్స్, కప్స్ కేక్స్ అవన్నీ. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది. Please subscribe, like. ఈ రోజుతో నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ సెకండ్ డే అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎంత వెయిట్ తగ్గాను ఏంటి అని నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను.
నా డిన్నర్ అయితే ఈ 2 పీసెస్ పిజ్జాతో నాది కంప్లీట్ అయిపోయింది. ఇంతే నా డిన్నర్, ఇంకేం తినను. నెక్స్ట్ ఎంత వెయిట్ లాస్ అవుతుందో మీకు చూపిస్తాను.
అయిపోయినా.
అంతకంటే ముందు నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంతవరకు
Please subscribe.
పర్లేదు.